Hi, welcome to Madhu Prayanam. Last వీడియోలో చెప్పాను కదా, యూఎస్ ఆర్డర్ వచ్చింది, ఎవరికి ప్రాప్తం ఉంటే అది వాళ్ళకే చేరుతుంది అని చెప్పేసి అని. ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిందండి. ఎలా క్యాన్సిల్ అయింది అనేది అయితే చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకుండా వినండి. యాక్చువల్గా ఆర్డర్ ఎలా వచ్చింది, అది నాకు ఎలా అంతా కంప్లీట్ అయిన తర్వాత దేని దగ్గర ఆగిపోయింది అనేది అన్ని డీటెయిల్గా అయితే చెప్తాను వీడియోలో. Welcome welcome to Madhu Prayanam. యాక్చువల్గా త్రీ డేస్ బ్యాక్ నాకైతే ఒక ఆర్డర్ అయితే వచ్చిందనమాట. I mean ఒక రోజు నైట్ నిద్రపోకుండా ఎందుకు ఒక కాన్సెప్ట్ అనుకున్నాను, అది స్టిచ్ చేస్తూ ఉండగా నాకు ఫోర్ ఓ క్లాక్కి మెసేజ్ వచ్చింది ఎర్లీ మార్నింగ్, హాయ్ అండి అని చెప్పేసి అని, యూఎస్ నెంబరు, ఎవరు ఏంటి అని డీటెయిల్స్ అన్నీ అడుగుతుంటే తను ఇలా నేను మీ ఇన్స్టాలో చూశాను, ఫ్రాక్ స్టిచ్ చేశారు కదా, అలా కొన్ని నాకు స్టిచ్చింగ్ కావాలి అన్నారు. ఓకే అండి చేస్తానని చెప్పేసి అన్నాను. అయితే తేజస్విని వర్మ గారి దాంట్లోవి కొన్ని రిఫరెన్స్ పిక్లు తీసుకొని పెట్టారనమాట నాకు. ఓకే పాసిబుల్ అండి, స్టిచ్ చేస్తాను అని చెప్పేసి అన్నాను. సరే అని చెప్పేసి అని నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ అవి కూడా అన్నీ చూపించమన్నారు. కొన్ని మెసేజ్ అయితే పెట్టాను, కొన్ని ఓకే చేసుకున్నారు, కొన్ని మీషో నుంచి కూడా ఆర్డర్ చేస్తానన్నారు. ఇంకా అలాగా అయితే టూ డేస్ ప్రాసెస్ నడిచింది. తను నా అకౌంటే అనుకొని చేశారా లేదా వేరే వాళ్ళ ఎవరిదైనా చూసి అందులో నాదనుకొని చేశారా, నాకు కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉండింది. సరేలే అని మళ్ళీ తర్వాత మీ ఇన్స్టా మిస్ అయింది అని చెప్పేసి అన్నారు. సరే అని నేను ఇంకా నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇచ్చాను, చూసుకున్నారు, అన్నీ ఓకే అన్నారు. అయితే ఫైనల్గా కొన్ని ఒక ఫోర్ వరకు సెలెక్ట్ చేసుకున్నారు. మీషో ఆర్డర్ ఇది నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్నీ కలిపి ఇంకా ఓకే అనుకున్న తర్వాత అమౌంట్ ఎలా పే చేయాలి చెప్పండి అన్నారు. అమౌంట్ నాకు ఫస్ట్ మెటీరియల్ కాస్ట్ వరకు వేయండి, నేను స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ తీసుకుంటానని అయితే చెప్పాను. సరే అన్నారు. ఇంకా మెటీరియల్ కాస్ట్ వేసేసరికి అప్పుడు నాకు కొంచెం లైట్గా అర్థమైంది, అంటే అమౌంట్ ఎఫర్ట్ చేయడానికి అంత ఇదిగా లేరు, అన్నీ తక్కువ బడ్జెట్లో కావాలి అని చెప్పేసి అని. అయితే ఒకటి తేజస్విని గారు పెట్టిన రెఫరెన్స్లో పెడితే ఓకే బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకుని వద్దనుకున్నారంటే ఓకే అని నేను అది కార్ట్లో నుంచి తీసేసాను అనమాట. రిమైనింగ్ వాటికి పే చేయండి అంటే ఇంకా యాక్చువల్గా అప్పుడు నా దగ్గర అకౌంట్లో ఉంది ఫోర్ హండ్రెడే. తను మీషోలో పెట్టడానికి శారీ బుక్ చేయడానికి పెట్టే ప్రైస్ కూడా లేదనమాట, నన్నే బుక్ చేయమన్నారు. ఇంకా తను వేస్తేనే నేను శారీ అయితే బుక్ చేయాలి. ఇంకా అలాంటి సిచ్యువేషన్లో ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇంకా తను కొన్ని క్యాన్సిల్ చేశారు కదా, వాటికి తీసేసి రిమైనింగ్ వాటి అమౌంట్ అయితే నాకు సెండ్ చేస్తారు. ఇంకప్పుడు నా దగ్గర ఉన్న దాంతో నేను మీషోలో కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను. ఇంకా తర్వాత ఏమైంది, స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎంత అని అడిగారు. నేను అంబ్రిల్లా కటింగ్ ఒకటేమో అంబ్రిల్లా కటింగ్ది ప్లస్ కోట్తో అడిగారు, ఇంకొకటి వచ్చేసి umbrella cutting two layers plus cut work coat అది అడిగారు అనమాట. అయితే నేను అంబ్రిల్లా కటింగ్ స్టిచ్చింగ్ ఛార్జెస్ అయితే త్రీ ఫిఫ్టీ అండి అని అయితే పెట్టాను. ఇంకా నాకు అర్థమైపోయింది మనీ మెంటాలిటీ అనుకుంటా అని చెప్పేసి అని. ఇంకా సరే అని నెక్స్ట్ డే ఫ్రాక్స్ అయితే నాకు వన్ వీక్లో కావాలి, మళ్ళీ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అని స్టార్ట్ చేసేసాను అనమాట. ఫ్రాక్ ఒకటి మెజర్మెంట్స్ అయితే వచ్చేసి సిక్స్ ఇయర్స్ పాపకి.
ఇంక ఈ ఫ్రాక్ స్టిచ్ చేసిన తర్వాత నాకు అర్థమైపోయింది, ఈవిడ కోటు వీటన్నిటికీ కలిపి త్రీ ఫిఫ్టీ అనుకుంటుందా అని చెప్పేసి అని కన్ఫర్మేషన్ కోసం నేనైతే చెప్పాను అనమాట. ఇలా అండి, టూ లేయర్ అంబ్రిల్లా ఫ్రాక్ వచ్చేసి లోపల క్రేప్ లైనింగ్ వేసిన దానికి ఫుల్ జిగ్జాగ్ చేయాలి, పైన లేయర్కి జిగ్జాగ్ చేయాలి కదా అని చెప్పేసి అని చెప్తే, లేదండి కోటుకి సపరేట్ ఛార్జెస్ ఉంటాయని అయితే చెప్పాను నేను. అదేంటి మొత్తం కలిపి కాదా అని అన్నారు. అసలు ఈ రోజుల్లో ఎక్కడ వస్తుందండి త్రీ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఫుల్ అంబ్రిల్లా ఫోర్ మీటర్స్ గేరా, ఫోర్ మీటర్స్ది ఇంకా గేరా ఎంత వస్తుందో ఒకసారి ఆలోచించండి. ప్లస్ కోట్, ఇంకా ఇంకా నాకు భయం వేసింది. ఇంకా లైనింగ్లు అడిషనల్గా చెప్తే ఇంకా లైనింగ్స్కి ఇంకెంత బడ్జెట్ అంటారని నాకు భయం వేసింది. అక్కడికి అడిగాను క్రేప్ వాడమంటారా సాటిన్ వాడమంటారా అంటే క్రేపే అన్నారు. సరే ఓకేలే అలా చెప్తే అదే కదా, ఏదైనా ఒక ట్వంటీ రూపీస్ అటు ఇటుగా పడుతుంది కదా అనుకున్నాను. ఇంకా నాకు భయం వేసింది, ఇదేంటి త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఒక ఫ్రాక్ కంప్లీట్ చేసి ఇచ్చేయాలా అని చెప్పేసి అని కన్ఫర్మేషన్ కోసం అయితే నేను అడిగాను అనమాట. కోటుకి సపరేట్ ఛార్జెస్ పడతాయండి అంటే, అదేంటండి నాకు బెంగళూరులో మొత్తం సెట్టే అలాగా స్టిచ్ చేసి ఇచ్చారన్నారు. నాకు మైండ్ పోయింది లిటరల్గా, మామూలుగా పోలేదు అసలు. బెంగళూరులో త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇంత వర్త్గా చేసి ఇచ్చారా అని. ఇంకా వేరే ఏ మాట మాట్లాడలేదు, పోనీలే ఇంకా స్ట్రెస్ తీసుకున్నదైతే తీసుకున్నాను, ఒక ఫ్రాకే కదా కంప్లీట్ చేసింది. బై లక్కీగా ఏంటంటే తను సిక్స్ ఇయర్స్ పాపకి కదా స్టిచ్ చేయమన్నారు, మా పాప సెవెన్ ఇయర్స్, కొంచెం ఒక వన్ టూ ఇంచెస్ పొడవు ఉన్నా పర్లేదు, నాకు తర్వాత పాప పెరుగుతుంది కదా ఆల్టర్ చేయించుకోవడానికి కావాలి అన్నారని చెప్పేసి అని ఇంకా నేను ఓకే అనుకొని ఇంకా స్టైల్ చేయించాను అనమాట. చెప్పాను కదా ప్రీవియస్ షార్ట్ వీడియోలో ఎవరికి ప్రాప్తం ఉంటే వాళ్ళకే దక్కిద్దని, చివరికి అదైతే మా పాపకే దక్కింది. నాకు అసలు ఎంత స్ట్రెస్ రిలీఫ్గా అనిపించింది అంటే అక్కడ దాకా వెళ్ళాలి, ఆవిడ కొంచెం ఏమో అది మరి నాకే అలా అనిపించిందో మరి ఏమో నాకు తెలియదు, అంత పర్టికులర్గా పట్టి పట్టి చూస్తున్నారు. కాటన్ వేసారా, సీవ్ ఎలవెన్స్ పెట్టారా. ఇప్పుడు మనం నార్మల్గా ఇంట్లో స్టిచ్ చేసి పంపిస్తాం, ఇంట్లో ఇన్ the sense అది మీన్ రెడీమేడ్ కాకుండా మనము ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేసి పంపిస్తున్నామంటే కంపల్సరీగా సీవ్ ఎలవెన్స్ అనేది ఉంటుంది, లేకుండా అయితే అస్సలు మనం పెట్టము. అంత పర్టికులర్గా ఉన్నారు, మనీ విషయంలో అంత ఇదిగా ఉన్నారు. యూఎస్ I mean foreign వాళ్ళు చేయించుకుంటారు అనగానే ఎగిరిపోయి మనము సంబరపడిపోతాం అనుకుంటాం, కానీ ఇలా కూడా ఉంటారని నాకైతే అనిపించింది. ఇంకేమో నాకైతే అది అంత స్ట్రెస్ తీసుకొని అంత ఇబ్బంది పడి నేను అంత తక్కువ బడ్జెట్లో కుట్టి అంత చేతులు కాళ్ళు పోయేలాగా అంత ఇబ్బంది పడి కుట్టడం ఎందుకురా బాబు అని చెప్పేసి అని ఏమనుకోకండి, ఆర్డర్ క్యాన్సిల్ చేసుకోండి అని అన్నాను. తను ఇంకా సరేలేండి అయితే ఆ ఫ్రాక్ కుట్టారు కదా ఆ ఫ్రాక్ వరకు పంపించేయండి, ఇంకా రిమైనింగ్ అన్నీ క్యాన్సిల్ చేసేయండి అన్నారు. తను ఇంకా అలా అనుకున్నప్పుడు నాకు ఇంక అంతకంటే అండి ఆ దాకా వస్తే చాలా పోగొట్టుకుని ఈ స్టేజ్కి వచ్చాను కదా, ఇంక అందుకని వద్దులేండి మొత్తం క్యాన్సిల్ చేసేసుకోండి, మీ అమౌంట్ మొత్తం రిటర్న్ ఇచ్చేస్తానని చెప్పేసి అయితే చెప్పాను. ఇంకా సరే అని ఇంకా వేరే మొబైల్ నెంబర్ ఇచ్చారు. ఇంకా నేను అమౌంట్ అయితే మొత్తం సెండ్ చేసేసాను. నాకు తెలీదు మరి అందరూ అయితే ఇలా చేస్తే ఫీల్ అవుతారో ఏమో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఎంత రిలీఫ్గా అనిపించిందంటే అసలు ఏదో ఒక పెద్ద బండరాయి నా మీద నుంచి తీసేసి పో నువ్వు రిలీవ్ అవ్వు అన్న ఇదిగా ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఆర్డర్ పోయిందన్న బాధ కంటే అమ్మయ్య అనే ఆ టెన్షన్ రిలీఫే ఎక్కువ ఉంది నాకు. ప్రశాంతంగా అనిపించింది. ఇంత స్ట్రెస్ తీసుకొని నేను ఇంత చేసి ఇంత అది సాటిస్ఫాక్షన్ ఇచ్చే అయితే కాదు. ఆ దేవుడే తప్పించాడేమో అని అనుకున్నాను. మనీ పోయాయి ఇబ్బంది, అసలు మనీ పోవడం కాదు, నాకు చక్కగా ఇక్కడ ఇంటి దగ్గర ఒక పంజాబీ డ్రెస్ కుడితేనో ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టుకుంటేనో శుభ్రంగా వస్తాయి మనీ. అంత తక్కువ అసలు ఎలా అలా ఎక్స్పెక్ట్ చేశారో నాకైతే తెలియదు. మరి ఎవరున్నారో అంత తక్కువకు కుట్టేవాళ్ళు? నేనైతే తప్పేం అనట్లేదు. మిషన్లు అసలు ఇరవై వేలు పాతిక వేలు పెట్టి తెచ్చుకొని కొనుక్కుంటున్నాము. ఏదో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఇక్కడ దాకా నెట్టుకొని వస్తున్నాము. పిల్లల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంత చేస్తున్నాము. ఇంత తక్కువ తక్కువ ప్రైజెస్ అడగాలని వాళ్ళకి మనసు ఎలా వస్తుందో నాకైతే అర్థం కాదు. ఇప్పుడు మన లోకల్లో వాళ్ళకి ఆ ప్రైస్ అనుకోవచ్చు, ఇంకా ఫారెన్లో ఉన్న వాళ్ళు అయితే శాలరీస్ ఎక్కువే సంపాదిస్తుంటారు, కానీ అంత కంజెస్టెడ్గా ఆలోచిస్తారా అనిపించింది నాకైతే. మేబీ ఉంటారేమో అలా కూడా. అది.
మొత్తానికి నా ఆర్డర్ అయితే అలా క్యాన్సిల్ అయిపోయింది. పర్లేదు, మనకి సక్సెస్ వచ్చినా కంటిన్యూ చేయాల్సిందే, ఫెయిల్యూర్ వచ్చినా కంటిన్యూ చేయాల్సిందే, కన్సిస్టెన్సీ అనేది ఉండాలి కదా. సో ఇంకా లోకల్ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఇంకొక జామ్దాని టాప్ అయితే స్టిచ్ చేయాలి. ఒకటి శారీ నేనే మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి పెట్టాను అని చెప్పాను కదా, తను ఒక ఏలైన్ కుర్తీ టైప్ ఒకటి డిజైన్ చేయమంది. ఇంకా అవైతే ఉన్నాయి. అసలు ఏమండి ఈ ప్రైజెస్ గురించి అసలు నాకు ఏడుపు వచ్చేస్తుంది. అసలు ఒక రోజు కూలీ పని చేసుకునే వాళ్ళు చక్కగా రోజుకి వెయ్యి రూపాయలు పదిహేను వందలు సంపాదించుకుంటుంటే మూడు వందలు కుట్టు, రెండు వందలు కుట్టు, రోజు మొత్తం కుట్టు అని చెప్పేసి అన్నీ శాసిస్తున్నారు. ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు అసలు. చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇంకా నాకు మా పాపకే నచ్చింది బాగా అనిపించింది. ఇంకా తనైతే వేసుకొని స్టైల్ చేయమంటే ఇంకా చూడండి అసలు ఆనందానికి అవధులు లేవు. ఫ్రాక్ తనకే వచ్చేసింది అన్న ఆనందం. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. నా చేతులారా నేను ఎలాగో కుట్టట్లేదు కదా, పోనీలే ఇలా అయినా దక్కిందని చెప్పేసి హ్యాపీగా అనిపించింది. ఉన్న అలాగా ఉండిపోతుంది అని చెప్పేసి అని. ఇంక ఇలా కోట్ అయితే డిజైన్ చేయాలండి దీని మీదకి. కాంబినేషన్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంతే అండి వీడియో. Bye bye.